Hi friends, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాము. గుడ్ మార్నింగ్ అందరికీ. అందరు ఏం చేస్తున్నారు? మా బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ఇడ్లీ అనమాట. ఇడ్లీ అయితే తినేసాము. అలాగే చాయ్ రెడీ చేసుకున్నాము. దీపు అయితే లేచాడు. రాత్రి లైవ్ పెట్టాను కదా, మేమైతే ట్యాంక్ బండ్కి వెళ్ళాము నిమజ్జనంకి. గణపతి నిమజ్జనం అంటే ఇంకా అప్పుడు స్టార్ట్ అయ్యాయి. చిన్న చిన్నవి కొంచెం పెద్ద పెద్దవి వస్తున్నాయి. ఇంకా పెద్ద ఇంకా అర్ధరాత్రి అయ్యే వరకు వస్తుంది. మేము ఇంటికి వచ్చేసరికి అయితే 2:30 అయిపోయింది. ఇంకా అందుకే మీకు ఎట్లా అనిపించింది ఆ లైవ్ని అయితే చూడండి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు. ఓకేనా ఫ్రెండ్? దీపు గుడ్ మార్నింగ్. గట్టిగా గట్టిగా. ఎందుకు లేచా? అయిపోయిందా నిద్ర? రాత్రి ఎక్కడికి వెళ్ళావు? ఎక్కడికి వెళ్ళావు? గణపతి వెళ్ళావా? గట్టిగా చెప్పు. చూసావా? బాగున్నాయా? ఎంత పెద్దగా ఉన్నాయి? ఎంత పెద్దగా పెద్దగా ఉన్నాయా? అవునా, సరే అయితే చాయ్ తాగి. అలాగే మా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి. బాయ్ బాయ్ చెప్పు.